దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, జీసస్ రెయిన్స్. ప్రపంచమంతా, సర్వ సృష్టి అంతా, భూమి కానీ ఆకాశము కానీ పాతాళము కానీ సమస్తము కూడా మన ప్రభు అయిన యేసు యొక్క స్వాధీనములోనే ఉన్నవి. ఆయన ఏలేవాడిగా ఉన్నాడు.
Amen. Jesus reigns. యేసు ప్రభు సమస్తాన్ని ఏలేవాడు. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో చాలామంది మన ప్రభు అయిన యేసుక్రీస్తుని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. అందుకనే ఐదిటిని, ప్రపంచంలో ఉన్న ఐదిటిని దేవుడు ఖచ్చితంగా ఏలతాడు. మొట్టమొదటి point, Jesus reigns over creation. మరొక టైటిల్ పెట్టొచ్చు దీనికి, ఏంటంటే the secret of lord. యేసు ప్రభు ఒక మర్మమై ఉన్నాడు. మీరు కీర్తనలు 25లో 14 నుంచి 20 వరకు చూస్తే యెహోవా ఒక మర్మము, సీక్రెట్, మిస్టరీ. ఏంటా మిస్టరీ అంటే, ఆ మిస్టరీ ఎవరికి తెలుస్తుంది అంటే యెహోవా యందు భయభక్తులు గలవారికి ఈ మర్మము యెహోవా మర్మమని తెలియజేయబడి ఉన్నది. ఆయన భయభక్తులు గలవారికి ఆయన ఎవరో తెలియచేస్తాడు. ఈ రోజు ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఈ 5 మర్మాలు మీకు దేవుడు తెలియచేస్తాడు. మొట్టమొదటి మర్మం ఏంటంటే ఏమండి, జీసస్ రెయిన్స్ ఓవర్ క్రియేషన్. మన యేసు ప్రభు ఆయన సృష్టికర్త అండి. మొదటి నుంచి 6 రోజులు సర్వలోకాన్ని, సర్వ సృష్టిని ఆయన సృష్టించిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అన్నిటికంటే ఎందుకు ఈయన ఏలేవాడిగా ఉన్నాడు అంటే, మీరు ప్రకటన గ్రంథం 19:16 చదివితే ఆయన రాజులకు రాజును ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. తన యొక్క మెడ మీదున్న వస్త్రముపై అది రాసి ఉన్నదంట. అలాగే తన యొక్క తొడ మీద కూడా, అంటే లోకములు అంటారు తొడ ఎందుకు కొడతారంటే నేను ఇంత శక్తిమంతుడిని అని వాళ్ళు ఇలా తొడ కడతారు. అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, కానీ ఆయన తొడ మీద కూడా రాసి ఉన్నదంట. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ఆయన సర్వశక్తిమంతుడండి, ఆయన శాశ్వతమైనాడండి, ఆయన అనంత జ్ఞానండి, ఆయన శ్రీమంతుడు. అందుకే ఈ మాటలు మీకు ప్రకటించటానికి మొదటి పేతురు 2:9 ప్రకారం రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, ఏర్పరచబడిన వంశముగా, ఆయన సొత్తైన ప్రజలుగా ఉన్నాం. మొట్టమొదటిగా ఎవరైతే యేసుక్రీస్తుని రక్షకుడుగా, దేవుడుగా, ప్రభువుగా మనము అంగీకరిస్తామో, నువ్వు తెలుసుకోవాల్సిన మొట్టమొదట కీ ఏంటంటే ఆయన ఈ సృష్టిని ఖచ్చితంగా పరిపాలించేవాడుగా, ఏలేవాడుగా ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. నిన్న నేడు నిరంతరము ఆయన యుగ యుగములు ఏకరీతిగా ఉన్నవాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, 5 మర్మాలు. ఒకటి సృష్టిని ఏలతాడు, రెండవది నేషన్స్ అంటే దేశాలను జనములను ఏలతాడు, మూడవది సంఘాలను ఏలతాడు, సంఘమును ఏలతాడు, నాలుగవది the force of darkness, ఈ భూమి మీద ఉన్న సమస్తమైన చీకటి లేకపోతే అధికారులైన ప్రధానులైన అందరినీ పరిపాలించేవాడు ఆయనే. ఆఖరిది ఐదవది ఎటర్నిటీ, ఎటర్నిటీ. ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము, ఆయన రాజ్యము నిత్య రాజ్యం. అందుకనే 12 సంవత్సరాలు ఎవరికైతే గడిచినవో వాళ్ళందరూ కూడా చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ యేసుక్రీస్తుని రక్షకుడిగా మీ హృదయములో అంగీకరించి నీటి బాప్తీసం పొందుకుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుతూ ఆయన రాకడ కొరకు కనిపెట్టండి. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క ప్రథమ ఫలమును మీరు అనుభవిస్తారు. కాల్తే మీరు యెషయా 1:19 ప్రకారం మీరు సమ్మతించిన మాట వినని ఎడల భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారంట. యెషయా 56:5 ప్రకారం నా ఇంటిలోనూ నా ప్రాకారంలోనూ ఒక భాగాన్ని మీకు ఇస్తానంటున్నాడు. ఎందుకంటే ఈ సర్వ సృష్టి ఎవరు నమ్మినా నమ్మకపోయినా యాజ్ పర్ బైబుల్ ఆదికాండం 1వ అధ్యాయంలో ఆయన సృష్టిని మన కొరకు చేశాడు కనుక, ఆ సృష్టి అనేది ఆయన స్వాధీనంలో ఉన్నది కనుక, అది నీకు ఏది కావాలన్నా ఆ సృష్టికర్త వాటిని ఏలేవాడుకుంటాడు కనుక సమస్తమును మీకు లోబరుస్తాడు. మీరు ఏలేవారుగుంటారు, మీరు ఫలిస్తారు, అభివృద్ధి పొందుతారు, విస్తరింప చేయబడతారు. ఆమేన్, హల్లెలూయా. యోహాను సువార్త ఎందుకు ఆయన క్రియేటర్ అని అంటున్నామంటే, యోహాను సువార్త 1:1 నుంచి 3 వరకు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడైండును, ఆయనలో జీవముండెను, ఆయన ద్వారానే సమస్తము కలిగెను. ఆయన లేకుండా కలిగింది ఏది కూడా లేదు. మీరు ప్రపంచంలో ఏది నమ్మినా నమ్మకపోయినా ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన వాక్యాన్ని మీరు నమ్మండి. I believe, నేను నమ్మాను. నేను చనిపోయే స్టేజ్లో దేవుడు నా దేహాన్ని తిరిగి ఆరోగ్యకరంగా సృష్టించాడు. ఈరోజు ఎవరైతే నీ బాడీలో ఏదైతే కుళ్ళిపోయిందో, అది గుండె, కిడ్నీయా, లివరా, లేకపోతే ఏ డైజెషన్ సిస్టమ్ పాడైపోయిందా, ఈ సృష్టికర్త దగ్గరికి రా, ఈయనతో నువ్వు సహవాసం చేయి. ఖచ్చితంగా నీ దేహము తన ఆత్మ ద్వారా బ్రతికిస్తాడు. Because he is the creator, he is the creator. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రికలో 1:16-17 ప్రకారం కూడా ఇక్కడ ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, సమస్తము కూడా ఆయన మూలముగానే కలిగినవి. ఆయనే అదృశ్య దేవుడై ఉండి ఆయనే సమస్తానికి కూడా ఆధారభూతుడు. అబ్రహాము ఇలాగ నమ్మి ఆయనకి సరెండర్ అయ్యాడండి. ఒక్కడగా వచ్చినోడు అనేక జనములకు తండ్రి ఉన్నాడు. సృష్టిని పూజిస్తూ ఉండేవాడు, బొమ్మలు అమ్ముకుంటా ఉండేవాడు. ఏంటి ఈ బొమ్మలు, నేను దేవుడని కొలుస్తున్నాను అని అబ్రహాం ఎప్పుడైతే ఆలోచించాడో ఆ సత్యాన్ని గ్రహించాడు. ఏమండి, ఎన్ని సంవత్సరాలు హాయిగా బ్రతికాడు, వెండి బంగారములతో తులతూగాడు. మంచి వృద్ధాప్యం వరకు క్షేమముగా పితరుల వద్దకు వెళ్ళాడు. కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ ఎప్పుడైతే నువ్వు సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తావో ఖచ్చితంగా నువ్వు బంధకాల్లో ఉంటావు. కాలితే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువు, సత్యాన్ని తెలుసుకో. ఆర్ఆర్కే మూర్తి గారు ఈ పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్తలో ఉన్న తప్పులు పట్టాలని చూసి తన తప్పులను బైబిల్ తెలియపరిచినప్పుడు నేను పాపినని ఒప్పుకుని నా ప్రభువు నమ్మి ఎన్ని వందల వేల ప్రజలకు ఆయన ఆశీర్వాదం ఉన్నాడు. మొట్టమొదటిది, ఈ సృష్టి ఆయన యొక్క స్వాధీనంలో ఉన్నది. అందుకే బైబిల్ ప్రకారం చూస్తే మనం చెప్పడానికి రెఫరెన్సులు చాలా ఉన్నాయి. కానీ ఆయన ఎప్పుడైతే ఒక దోణిలో శిష్యులతో వెళుతున్నప్పుడు ఎప్పుడైతే గాలి తుఫాన్ వచ్చిందో ఆయన గద్దించంగానే ఆ ప్రకృతి ఆగిపోయింది. ఏలీ అందుకని ఎప్పుడైతే వర్షం రమ్మంటే వచ్చింది, వర్షము ఆగిపోమంటే వచ్చింది. అందుకే మీ నాలుకలో అబద్ధాలు, బూతులు, వ్యర్థమైన వాటిని వాడకండి. దాని ద్వారా ఏమొస్తాయి తెలుసా? ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది, అల్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది. సో సృష్టిలో ఇంకా నేను చెప్పుకోవాలంటే సృష్టికర్తని ఎందుకని అంటున్నామంటే, సృష్టిని ఎలాగ వెళ్తాడంటే నా ప్రభు మన ప్రభు ఏం చేశాడు తెలుసా? నీటి మీద నడిచాడు. నువ్వు నమ్మితే పేతురు వలె నువ్వు కూడా ఈ నీ పరిస్థితులు ఎలా ఉన్నా ఆయన ఎలాగూ నీటి మీద నడిచాడు. నీ పరిస్థితులు ఎలా ఉన్నా ఆయన హస్తము నీ పాదాల కింద పెట్టి నిన్ను కూడా నడిపిస్తాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మొట్టమొదటి జీసస్ రెయిన్స్ ఓవర్ క్రియేషన్. సృష్టి అంతటి మీద ఆయన అధికారం ఉంది. ఆ విషయంలో మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. ఆమేన్. రెండవది, యేసు ప్రభు సృష్టినే కాదు ఏలేవాడుగా కాదు, కానీ సృష్టిలో ఉన్న Jesus reigns over nations. Bible చదివితే జనములు మన వెలుగునొద్దకు వస్తవి, రాజులు మన ఉదయకాంతి వద్దకు వస్తారన్నాడు. మనమందరం ఆయన పోలికలో ఉన్నాం, ఆయన స్వరూపంలో ఉన్నాం. మన నాసికారంధ్రములు ఆయన జీవాయన ఉంది. మనలను అనాథలుగా విడవక ఆయన చనిపోయి తిరిగి లేచి బయటికి వెళ్ళేటప్పుడు తన ఆత్మనే మనకు అనుగ్రహించాడు. కనుక భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జాతి జనములన్నీ కూడా, ప్రతి మోకాలు కూడా ఆయనకు వంగి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు కనుక నేషన్స్, ఆల్ అథారిటీస్, సమస్తము పైన ఆయనకు అధికారము ఇవ్వబడింది. ఆమేన్, హల్లెలూయా. దానియేలు గ్రంథం 2:21 ప్రభు అంటాడు, ఆయన కాలములను సమయములను అన్నీ కూడా ఆయన నియమించాడండి. రాజులను ఎవరు ఈరోజు సింహాసనం మీద కూర్చోవాలి, ఎవరు ప్రధానమంత్రి అవ్వాలి, ఎవరు రాష్ట్రపతి అవ్వాలి, ఎవరు కలెక్టర్ అవ్వాలి, ఎవరు కండక్టర్ అవ్వాలి, వారిని నచ్చిన వారిని దేవుడంట వాళ్ళని సింహాసనం మీద కూర్చుంటారు. వారు అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, వారు మారట్లేదంటే వాడి సింహాసనం నుంచి తోసివేసి నీతిగాను న్యాయం కలిగిన వాడిని ఎక్కిస్తాడంట. అంటే ఈ ప్రపంచమును ఏలే మానవులనే అధికారులందరూ కూడా ప్రభు యొక్క చేతిలోనే ఉంటారంట. అందుకే the secret of lord ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే ఆయనకు భయపడతావో, పాపానికి, అక్రమానికి, అన్యాయానికి దూరముగుండి ఆయనకి సరెండర్ అవుతావో, ఖచ్చితంగా నిన్ను సింహాసనం మీద కూర్చోబెడతాడు. ఇది నిజమండి. మీరు బైబిల్ చదవండి, అర్థమవుతుందండి. రెండవది, సమస్తము కూడా ఒక రాజుని సింహాసనం ఎక్కించడం కానీ, ఒక రాజుని సింహాసనం దింపేయటం కానీ ఎవరి చేతిలో ఉందంట? ఎవరి చేతిలో ఉంది? ప్రభు యొక్క చేతిలోనే ఉందంట. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూస్తే మరి నెబుకద్నెజరు అనుకుంటున్నాడు, అబ్బా ఈ యొక్క దానియేలు గ్రంథం మీరు చదివితే తెలుస్తుంది, ఈ యొక్క రాజ్యమంతా, ఈ కట్టడాలన్నీ కూడా ఇవన్నీ నా వలనే కలిగినాయి అని అనుకుంటున్నాడంట. ఇది ఎవరు చూశారు?
ఎవరు చూశారు? దేవుడు చూశాడు. ఎమ్మటి ఏం జరిగింది? మనోడికి చివరికి గడ్డి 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 తిన్నాడు. కానీ ఎప్పుడైతే తన పశ్చాత్తాపడి ఆ నెబుకద్నెజరు మరలా దేవుని యొక్క పాదాలు పట్టుకున్నాడు, మరలా ఆయన సింహాసనం అధిరోహించాడు. కొంతమంది తిండి లేని స్టేజీలో వచ్చి ఏదో ఒక ఎంఆర్ఓను కలెక్టర్ అయిపోయి, అవునా కదా, అడ్డదారులు తొక్కేసేసి వాళ్ళు ఇస్తున్నారు నేను తీసుకుంటున్నానని భయంకరమైన లంచాలు కోట్లు సంపాదించి జాబ్ పోయినాక అప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తారు, అయ్యా మళ్ళీ కనుక నా ఎంఆర్ఓ పోస్ట్ వస్తే, నా కలెక్టర్ పోస్ట్ వస్తే, అవునా కదా, నేను మరలా నీకు ఇది ఇచ్చి. ఏమండి, నేను సేవకుడు కూడా అంతే, నా వలనే ఈ సంఘం, నా వలనే ఈ స్వస్థత, నా వలనే. దీన్ని ఏమంటారు తెలుసా? స్వనీతి. స్వనీతి. నాకెవరు చెప్పవసరం లేదు, నాకు అన్నీ తెలుసు. కానీ స్వనీతి మురికి గుడ్డలతో సమానం. ఏమంటే అహంకారం కలిగిన వాడు నాశనానికి ముందు ఏం నడుస్తుందంట? అహంకారం నడుస్తుందంట. రెండవది ఏంటంటే సమస్త దేశములారా నా యొద్దకు రండి అన్న, ఆయన్ని స్తుతించండి. ప్రతి దేశము, ప్రతి ఒక్క వ్యక్తి, నేషన్స్ అంటే జనాలే ఉంటారు కదా, అవి ఎవరు స్వాధీనంలో ఉన్నాయంట? ప్రభు యొక్క స్వాధీనంలోనే ఉన్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మూడోది చూద్దాం, Jesus reigns over the church. ప్రపంచంలో ఎన్ని లక్షల సంఘాలు ఉన్నాయి, ఎన్ని మందిరాలైనా ఉండనే, ఎక్కడ చిన్న సంఘం కావచ్చు, పెద్ద సంఘం కావచ్చు, అవన్నీ కలిసి వధువ సంఘమే, సార్వత్రిక సంఘం ద్వారా వ్యాపించినవే. సో ఈ రోజు నీ సంఘాన్ని, సేవకుడా, నీకిచ్చిన సంఘాన్ని పెంచి పోషించి అభివృద్ధి పరిచి ఒక మహిమ కలిగే సంఘాన్ని తీర్చగలిగే శక్తి నీది కాదు, నాది కాదు, ప్రభువుదే. సంఘాన్ని ఏలేవాడు ఎవరో తెలుసా? నీ ప్రభువైన నా ప్రభువైన యేసుక్రీస్తే. Amen. Hallelujah. Jesus is the head of the church. యేసు ప్రభువే సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు కనుక కొలొస్సయులకు రాసిన పత్రిక 1:18 ప్రకారం సంఘమను శరీరానికి యేసుక్రీస్తే శిరస్సు అయి ఉన్నాడు. చూడండి, ఒక భార్యకు భర్త శిరస్సు అయి ఉన్నట్లు, అలాగే రాబోచున్న ఏ సంఘము కొరకైతే దేవుడు రాబోతున్నాడో ఆ సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. మనము మనకి ఎట్లాగో ఇప్పుడు నా దేహం కనబడుతుంది, కానీ నా దేహంలో అవయవాలన్నీ కూడా చాలా ఉన్నాయి, గుండె, లంగ్స్ ఇవన్నీ ఉన్నాయి, కానీ అవన్నీ కనబడుతులా, ఒక ఆకారంలో నేను కనపడుతున్నా. అలాగే సంఘము కూడా ఒక మహిమ కలిగిన వధువుగా ఉంటుంది. మనము దాంట్లో ఏకమైపోవాలండి, దానిలో ఐక్యమైపోవాలండి. అందుకనే సంఘములో ఏముండాలంటే నీతి, యథార్థత, పవిత్రత ఉండాలండి. చూడండి, సంఘస్థులు అందుకని వారు ఏ కులమో ఏ మతమో ఎక్కడ పుట్టాడో తెలియదు, కానీ ఎప్పుడైతే క్రీస్తు శరీరములోనికి ఎంటర్ అయి ఉన్నాడో వారి కొరకు ఉపవాసం ఉంటాం, కన్నీరు కారుస్తాం, వారికి ఉన్న బంధకాలన్నిటిలో నుంచి విడిపించబడతాం. చర్చిని ఏలేవారు, చర్చిని పరిపాలించేవారు కమిటీ కాదండి, బిషప్పులు కాదండి. ఈరోజు కొట్టుకుంటున్నారు డబ్బుల కోసం. ఒక డినామినేషన్ అయితే వాళ్ళు ఎక్కడికంటే కోర్టు కేసులు కూడా వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త. ఎవరైతే ఆయన దేవాలయాన్ని పాడు చేస్తారో, ఎవరైతే ఆయన సంఘాన్ని పాడు చేస్తారో, నిన్ను నువ్వు పాడు చేసుకున్నట్లే. భయం కలిగి ఉండండి, భయం కలిగి ఉండండి. ఆయన రాబోతున్న సమయంలో ఒక సేవకుడు విశ్వాసి చేయవలసిన పని ఏంటో తెలుసా? వారి ఆత్మను వారు కాపాడుకోవాలి సహోదరుడా. మూడవది, సంఘాన్ని కూడా ఆయన ఏల్తాడు. ఎందుకంటే మత్తయి సువార్త 16:18 ప్రకారం పేతురుతో అంటున్నాడు, పేతురు నీ మీద నా సంఘాన్ని కడతాను. ఈ సంఘం ముందు పాతాళం కానీ ఈ లోకంలోన ఏవి కూడా నిలబడలేవు. అంత పవరు, అంత మహిమ సంఘానికి ఇచ్చాడు. కానీ ఈరోజు సంఘాలు ఎట్లున్నాయి? వాక్యం చెప్తాం, పవర్ చూపించం, స్వస్థతలు చేయం, ప్రజలను విడిపించం. చూడండి, ఎవరో ఒక మూల పెట్టిన హాస్పిటల్కి ఎంత డిమాండ్ వస్తుంది. కానీ ఈరోజు సంఘాలంటే సులకనైపోయింది. ఏదో ఒక కార్పొరేట్ నాలుగు సంఘాలకి వెళ్ళి తిరణాలకు పోతున్నారు. ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా రోగం వస్తే, వ్యాధి వస్తే ఏమండి, ఎక్కడో ఒక చిన్న చిన్న దైవజనుల దగ్గరికి వెళ్ళి పనులన్నీ చేపించుకున్నారు. పెద్ద సంఘమైనా చిన్న సంఘమైనా, పెద్ద శరీరం కాదు యేసయ్యది, చిన్న శరీరం కాదు. శరీరం అంటే శరీరమే. ఈ శరీరానికి ఎప్పుడు క్షేమాభివృద్ధి కావాలంటే పరిశుద్ధాత్ముడు సంఘానికి సహాయం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు ఉన్నంతకాలం సంఘానికి చెదలు పట్టించేవాడు ఉండడు, ఉండబోడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే సంఘాన్ని కూడా ప్రభు ఖచ్చితంగా ఏలతాడు. ఆ సంఘము కొరకే ప్రభు అతి త్వరలో రాబోతున్నాడు. నాలుగోది చూద్దాం. యేసు ప్రభు నెక్స్ట్ దేన్ని ఏల్తాడంటే ఏ ఫోర్సెస్ ఆఫ్ డార్క్నెస్. ఏమండి, పరలోకం మీద భూమి మీద సర్వాధికారం కలిగి ఉన్న యేసయ్య నాలుగోది ఏంటంటే ప్రధానులైన, ప్రభుత్వములైన, అధికారులైన ఈ భూమి మీద ఏ చీకటి ఉన్నా కానీ, చాలా మంది అంటారు నేను చేతబడి క్రియలతో బాధపడుతున్నా, ఆ చీకటితో బాధపడుతున్నా, అది ఏదైనా కానీ యేసు ప్రభుకి లోబడాల్సి. ఆమేన్, హల్లెలూయా. అది ఏ సాతానైనా కానీ ఖచ్చితంగా అవి లోబడాలి. ప్రధానులైన, అధికారులైన సమస్తము కూడా ఖచ్చితంగా ఆయనకి లోబడి తీరతాయి. ఆమేన్. చూడండి, సేనా పట్టిన దెయ్యం ఏమైంది? ఎవడేం చేయలేదు. ఆయన చూడగానే విడిపోయిన 2000 దెయ్యాలు. ప్రతి ఒక్కటి అంది, సర్వోన్నతమైన కుమారుడా, మాతో నీకేం పని అయ్యా? ఆమేన్. ఒకసారి నేను ఒక చర్చిలో ఒక చీకటి పట్టినా ఉంది, ఆ పాస్టర్ గారి గిఫ్ట్ లేదు. ఆయన అన్నాడు, కేఫాకు ఫోన్ చేయండి అన్నాడు. నేను ఎప్పుడైతే ఇంటికాడ బయలుదేరానో, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, నన్ను ఎల్లగొట్టేవాడు వస్తున్నాడు. గబాల్న ఆ గేట్లోకి ఎంటర్ అయిపోగానే వచ్చేసాడు వచ్చేసాడు అంట. చూడంగానే నువ్వెందుకు వచ్చావు? నేను దేవుని స్తుతించి. జాగ్రత్త, నువ్వు యథార్థంగా నీతిగా సేవ చేస్తే నీలో ఫలం ఉంటుంది, నీలో వరం ఉంటుంది. యేసయ్య ఇక్కడ ఉంటున్నాడంటే ప్రతి దాన్ని కూడా ఆయన దానికి సరెండర్ అయిపోయినాయి అంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే పరలోకం మీద భూమి మీద సర్వాధికారం కలిగి ఉన్న యేసయ్య ప్రతి చీకటి మీద ఆయనకు అధికారం ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. చివరిగా ఐదవది ఏంటంటే Jesus Reigns for ever and ever eternity. ఐదవది ఏంటంటే ఆయన నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని ఏలతాడు. చెప్పాలంటే టైం లేదు, కానీ ఎవరైతే యేసు ప్రభుని కలిగి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తారో ఆయన యుగాంతం వరకు ఆయన మనకు తోడై ఉంటాడు. పరలోకం మీదను భూమి మీదను సర్వాధికారం ఉంటుంది కనుక యుగ యుగములు యుగ యుగములు ఆయనతో పాటు పరలోకాన్ని ఏలేవారిగా ఉంటాం, భూమిని కూడా ఏలేవారిగా ఉంటాం. ఈ 5 మర్మాలు మన జీవితంలో మర్చిపోకూడదండి. ఒకటి, సృష్టిని ఏలతాడు. ఏమండి? రెండవది, ప్రపంచంలో ఉన్న దేశాలను ఏలతాడు. ఏమండి? మూడవది, సంఘాన్ని ఏలతాడు. నాలుగవది, ఏ చీకటి ఏ అధికారైనా సమస్తాన్ని ఆయన లోపరుచుకుంటాడు, వాటిని ఏలేవాడిగా ఉంటాడు. ఐదవది, పరలోక రాజ్యాన్ని ఏలేవాడు. ఇంత గొప్ప దేవుడు ఎవరికైతే ఈరోజు తండ్రిగా కావాలనుకుంటే ఆయన మోకరించి, ప్రభువా నేను పాపినని మీరు ఒప్పుకోండి, యేసు ప్రభు నీ పాపమును నీ అతిక్రమను క్షమించి తండ్రితో సమాధానపరిచి ఆయన రాజ్య నివాసులుగా చేస్తాడు. ఆయన రాకడ కాలంలో మనల మధ్య ఆకాశంలో తీసుకెళ్తాడు. యుగ యుగములు యుగ యుగములు ఆయనతో పాటు పరలోకాన్ని భూమిని ఏలేవారుగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. గడిచిన వారములో, గడిచిన కాలంలో మన యేసయ్య చేసిన కొన్ని మేలులు అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యని మహిమపరుద్దాం. గర్భఫలము ఆయనిచ్చు బహుమతి. సో జ్యోత్స్న మా యొక్క సంఘ సభ్యురాలు. నేను చెప్తున్నాను కదండి, ఎవరైతే ఎడతెక్క దేవుని సన్నిధిలో ఉంటారో దేవుడు అనేక అద్భుతాలు చేస్తారు. ఈ కుమార్తె యొక్క వివాహం ఒక అద్భుతం, ఆశ్చర్యకరమైన రీతిలో జరిగింది. శుక్రవారం 14వ తారీఖు మేబీ 3 గంటలకు అనుకుంటా చక్కటి కుమారుని దేవుడిచ్చాడు. నేను ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే తన యొక్క బిడ్డలకు దేవుడు ముందుగా బయలుపరుస్తాడు. ఈ కుమార్తె కన్సీవ్ అయినట్లు ఒక ఆత్మీయ తండ్రిగా ఆ స్వరము నేను నిన్న జ్యోత్స్న కన్సీవ్డ్ అని క్లియర్గా నా మిస్సెస్ కూడా చెప్పాను, అమ్మ మరి జ్యోత్స్న కన్సీవ్ అయినట్టుంది ఒకసారి కనుక్కోమని. అద్భుతం ఏంటంటే దేవుడు మరి వారి జీవితంలో ఒక చక్కటి కుమారుని దేవుడిచ్చాడు. ఇట్టి మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరికైతే బిడ్డలు లేరో దయచేసి వాక్యమే దేవుడు కనుక కీర్తనలు 113:9 దివారాత్రము ధ్యానించండి. మీకు 10 సంవత్సరాలైనా, 20 సంవత్సరాలైనా, 25 సంవత్సరాలైనా ఆ వాక్యము మీలో ఫలిస్తుంది. మీరు తల్లిగా దీవించబడతారు. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికే మహిమ కలుగునుగాక. ఒకే ఇంటిలో 2 అద్భుతాలు. ఇక్కడ వైజాగ్ దగ్గర ఉన్న భీమ్లీ ప్రసాద్ కుమారుడు 26 సంవత్సరాలు ఉండొచ్చేమో. అతను గాలి బ్లాడర్లో స్టోన్స్ ఉండి డాక్టర్స్ ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని అన్నారు. అద్భుతం ఏంటంటే ప్రార్థించిన తర్వాత ఆ స్టోన్స్ ఏమైనాయో తెలియదు కానీ ఆ నొప్పి పోయింది. డాక్టర్స్ మరలా చెకప్కి వెళ్ళినప్పుడు నేను చెప్పాను ఆత్మ ప్రేరేపణతో నీకు ఆపరేషన్ పడదని. ఆ డాక్టర్స్ గారు కూడా అన్నారు, అయ్యా నీకు ఆపరేషన్ అవసరం లేదు, మందుల ద్వారానే తగ్గిపోద్దని. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగును గాక.
లాస్ట్ టైం కూడా మీకు ఒక సిస్టర్ గురించి చెప్పాను, దీపికా ఒంగోలు అని. 20 days over బ్లీడింగ్తో బాధపడుతుంటే, అన్న మరి నేను ఎవరికి చెప్పుకోలేను, భయంకరమైన బాధగా ఉంది అన్నప్పుడు దేవుని మహిమ కొరకు చెప్తున్నాను, బైబిల్ సత్యమండి. ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించి ఆ వాటర్లో ఏం లేదు కానీ ఆ వాటర్ ఎప్పుడైతే బిడ్డ తాగిందో హాఫ్ అన్ అవర్లో ఆ బాధ నివారణ అయింది. ఇటు మహిమ గల కార్యంకై దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇదే ఫ్యామిలీలో తన తల్లిగారు కూడా ఆ భీమిలీలో ఆ లక్ష్మి కూడా మరి విపరీతమైన బ్లీడింగ్ అయిపోయి నిద్ర పట్టగా నీరసం అయిపోయి అట్లా పండుకున్నప్పుడు మరి నా సహోదరుడు లోహిత్ వారికి తెలుసు. ఎప్పుడైతే ఫోన్లో కాన్ఫరెన్స్ పెట్టి మరి ఫోన్లో నేను ప్రార్థన చేశానో ప్రభువు చేసిన అద్భుతం ఏంటంటే ఆ బిడ్డ చెప్పింది, అన్న మీరు ప్రార్థించినాక ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో నాకు నిద్ర ఎంత హాయిగా పట్టిందంటే మార్నింగ్ కల్లా ఆ బాధ కంప్లీట్గా తగ్గిపోయిందని. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు రూతుమ్మండి, అక్కిరెడ్డిపల్లి. మరి చాలా కాలం నుంచి భయంకరమైన నడువు నొప్పితో బాధపడుతుంది. ఈరోజు చాలా మంది దీంతో బాధపడుతున్నారు. ఆమె చెప్పిన సాక్ష్యం నాకు ఆశ్చర్యం ఏంటంటే, అయ్యా మీరు ప్రార్థిస్తున్నప్పుడు నా బాడీ అంతా చల్లగైపోయి చెమటలు పట్టి నాలో నుంచి ఏదో ఒక చీకటి వెళ్ళిపోయినట్లు అనిపించింది, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను. ఇమ్మీడియట్లుగా ఆమె చేసిన గొప్ప పని ఏంటంటే ఆ సాక్ష్యాన్ని వాళ్ళ బంధువులందరికీ పంచుకుందంట. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకొక సాక్ష్యం ఏంటంటే మదర్ దగ్గర గంపలగూడెము ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్న కడుపులో ఎన్ని నేను తిరగని చోటు అంటూ లేదు, కడుపులో మంట, ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, నేను ఏదన్నా వేసుకుని చనిపోదామని అనుకుంటున్నాను. ఎందుకో నేను 3:30కి సాటర్డే నేను టీవీ పెట్టి ఆ చూసినప్పుడు ఎప్పుడైతే మరి ఆ నంబర్ తీసుకుని మీకు కాల్ చేశాను, మరి ప్రార్థన చేసిన తర్వాత ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా ఇప్పుడు నాకు ఆ కడుపులో మంట లేదు, ఆ నడుము నొప్పి కూడా తగ్గింది, ఇంకను ప్రార్థించమని. దయచేసి ఎవరైతే ఈ స్వస్థతలు పొందుకున్నారో, స్వస్థత అనేది మీకు పర్మనెంట్గా ఉండాలి అంటే ఆ వాక్యాన్ని, బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని మీరు దివారాత్రం మీరు ధ్యానించండి. బైబిల్ ఏం చెప్తుందంటే సామెతలు 4 ప్రకారం వాక్యము దొరికిన వారికి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం అన్నావు. ఎంతో మంది ఈ దీనుడిని వాడుకుని మరొక సాక్ష్యం చెప్తాను. అద్భుతం ఏంటంటే ఇతని పేరు రాజు అండి. అతను బిఎస్ఎఫ్లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సెక్యూరిటీ ఫోర్స్లో ఆయన జాబ్ చేస్తున్నాడు. ఒక పెళ్ళై కూడా 3.5 సంవత్సరాలు అయింది, 1.5 సంవత్సరం బాబున్నాడు. సాడ్ న్యూస్ ఏంటంటే లారీ యాక్సిడెంట్ అయింది, అతను మెడ ఇరిగిపోయింది. అయితే ఇంచుమించు ఒక 2 నెలలు 3 నెలలు అయ్యింది. అతను అన్యుడు, క్రీస్తు నెరగిన వాడు. ఈ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నారు. ఆమె చెప్పిందంటే, మీరు ఇమ్మీడియట్లుగా Cephas Joseph గారికి ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని. ఎప్పుడైతే వాళ్ళు ఫోన్ చేశారో, నేను చెప్తున్నాను కదండి, దేవుడు ఎంత గొప్పవాడంటే హోషేయ 14:5 ప్రకారం ఆ బాడీ ఏం పనిచేయదండి, మోషన్ తెలియదు, యూరిన్ తెలియదు, అలాగ మాట్లాడుతూ ఉంటాడు తప్ప అలాగ ఇట్లా పడి ఉంటాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు అతను చెప్పింది ఏంటంటే, పరిశుద్ధాత్మ శక్తితో చల్లగవ్వాలంటే చల్లగా అవుతుంది, వేడి కావాలంటే వేడిగా అవుతుంది, నా బాడీ అంతా గాలిలో తేలిపోతుందండి, మీరు ప్రార్థించినాక నాకు స్పర్శ తెలుస్తుంది, మోషన్ స్పర్శ, యూరిన్ స్పర్శ తెలుస్తుంది, నేను త్వరలో మంచిగా అవుతానని. మీరందరూ దయచేసి ప్రార్థన చేయండి. యవనస్తుడు 2 కుటుంబాలకి తానే పోషకుడండి. మరి అలాంటి కుటుంబాలు లేవనెత్తబడాలి. అతను లేచిన తర్వాత ఆ సాక్ష్యం కూడా మేము మీకు వీడియో రూపంలో చూపిస్తాం. ఇట్టి మహిమగల కార్యాలకే మన దేవునికే మహిమ కలుగునుగాక. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. శ్రద్ధ గలవాని యొక్క ఎముకలు పుష్టిగా ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తారు.
మా ఊరంటే కొత్తకోట. నా పేరు మణిమ్మ. మా ఊర్లో ఉండగా జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఫుల్ వస్తే తగ్గలేదు. 2 సార్లు వచ్చినా తగ్గలేదు. మా నాయన పిలుచుకుపోయి దవాఖాన చూపించినాక ఆయన తగ్గలేదు.
ఆడిపోయినాక మళ్ళీ మర్నాడేళ్ళ నాకు మొత్తం ఎంతో ఊపిరి ఊది ఇట్లా తగ్గిపోయినట్లు 7 వారాల నరాలు మొత్తం చల్ల అయిపోయినాయి. ఇంకా పడిపోతున్నాయో కిందన అన్నట్లు అయిపోయి ఇంకా పండుకున్నా. ఇంట్లో ఎవ్వరు పలకరిస్తలేరు. నాకు బాధ అనిపించింది. మా తమ్ముడు రచ్చ తీసుకున్నాడు. మా తమ్ముడు
ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాక అయ్యగారు వల్ల నాకు మంచిగా అయిపోయింది. అయ్యగారు ప్రార్థన చేసినాక 10 నిమిషాలు నాకు తక్కువ అయిపోయింది. ఈ సాక్ష్యం చెప్పుదామంటే నేను హైదరాబాద్ పోదాం అనుకుంటే మా ఆయన పోనిచ్చలేడు.
అయ్యగారు వల్లనే నేను బతికినంటే దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించింది.
ఏం తగ్గింది నీకు?
ముడుకు తగ్గింది.
ముడుకంటే
ఇగో ఈ ముడుకు బాధ అయితే నిన్న మోకాలు నొప్పి తగ్గింది.
మోకాలు నొప్పా? మోకాలు నొప్పి నొప్పి లేదు కదా. ఎంతకాలం నుంచి బాధపడుతున్నా?
ఇప్పుడు ఎక్కడ సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. రాత్రి ప్రార్థన చేసిన తగ్గిపోయింది. ఓకే, ప్రార్థన చేస్తాం.
నడుము.
Praise lord pastor గారు. అందరూ దేవుడు స్వస్థపరిచాడని సాక్ష్యాలు చెప్తుంటే నాకు విశ్వాసం కలిగి నేను కూడా ప్రార్థన చేయించుకోవాలి పాస్టర్ గారితో అని ఆశపడి నాకు యూరిన్ గంట గంట గంటకి వచ్చేస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్. నాకు యూరిన్ గంట గంట గంటకి వచ్చేస్తుంది యూరిన్ ఇన్ఫెక్షన్. ప్రార్థన చేశారు పాస్టర్ గారు. దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. దేవుని నామానికి వందనాలు. ప్రార్థన చేసిన పాస్టర్ గారికి వందనాలు.
పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నిన్ను తెలుసుకునే భాగ్యం మాకు ఇచ్చావు. The secret of the Lord. ఆయన సమస్తమును ఏలేవాడు. నా ప్రభువా, నన్ను ఏలండి, నా కుటుంబాన్ని ఏలండి, పరిచర్యను ఏలండి ప్రభు. మా ప్రవర్తన అంతటి యందు మీ అధికారం ఒప్పుకుంటున్నా. ఎవరైతే నీ గురించి మాటలు విన్నారు వారిని ధైర్యపరిచినందుకు వందనాలు, వారిని బలపరిచినందుకు వందనాలు. అయ్యా, వారి కుటుంబం మీద, వారి యొక్క గృహం మీద, వారి బిడ్డల మీద, వారి భవిష్యత్తు మీద ప్రభువా నీ అధికారమే ఉండునుగాక.
అయ్యా, రోమా 5:17 ప్రకారం నీ నీతి దానము కృపా బాహుళ్యమును చాలా చాలా మరి ఎక్కువగా ఎవరైతే పొందుకుంటారో వారు క్రీస్తునందు జీవము కలిగి ఏలేవారుగా ఉంటారన్నా. ఈ రోజు నాయన నా తండ్రి, ఈ సృష్టిని ఏలేవారిగా లోబర్చుకునేవారిగా మేముండునుగా. సంఘాన్ని ప్రభు అయ్యా ఏలేవారిగా లోబర్చుకుని అభివృద్ధి చెందించేవారిగా ఉండునుగాక ప్రభు. ఏ చీకటి కూడా మా మీద ప్రభుత్వం చేయక నీ నామం ఉచ్చరించిన ప్రతి ఒక్క చీకటి మా పాదాల కిందకు వచ్చునుగా. మా గృహాలను మా సంఘాలను పరలోకముగా తీర్చిదిద్దుకుని నీవిచ్చే నిత్య రాజ్యమునకు వారసులుగా చేయండి ప్రభు. నీ కొరకు మహామహిమ కలిగిన గుంపును మేము ఇవ్వగలిగే భాగ్యం దయచేయండి. ఈ సత్యమే మమ్మల్ని స్వతంత్రులుగా చేయునుగాక ప్రభు. నా తండ్రి, ఇప్పుడే నీ బలమైన సన్నిధి ప్రభు, ఇప్పుడే నీ బలమైన ఆత్మ ప్రభు, ఓ నీ బిడ్డల మీద కుమ్మరించబడునుగాక ప్రభు. నీతి సూర్యుడా, నీ రెక్కల కింద ఉన్న ఆరోగ్యం వారికి కలుగునుగాక. ప్రతి అవయము పాడైపోయిన ప్రతి అవయము నూతన పరచండి. రోగాలను తీసివేయండి, వ్యాధులను తీసివేయండి, చీకటి శక్తులను ప్రారదోలండి ప్రభు. గృహాలను కట్టండి, వివాహం జరిగిన బిడ్డలకు వివాహాలు జరిగింది, ఉద్యోగాలను దయచేయండి ప్రభు. రక్షణ కార్యము జరిగించండి ప్రభు. నీ రాకడ కాలంలో అనేక మంది నీకు సాష్టాంగ పడునుగాక. నీ చిత్తము నెరవేర్చండి. ఈ 5 మాటలు వారి జీవితంలో ఆశీర్వదించబడునుగాక. ఈ ప్రోగ్రాం నిరంతరం కొనసాగుట సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను అన్ని విషయంలో ఏలునుగాక. God bless you.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.